అమ్మా నమస్తే, మంచిగా ఉన్నావా?
నమస్తే సార్. మంచిగా ఉన్నా.
ఇది పరదాలు కట్టి ఇల్లు, మరి వాన పడితే ఉరవదా ఇది?
ఊడుస్తుంది సార్, నీళ్ళలో అన్నట్టే ఉన్నది.
ఇప్పుడు బయటకు వెళ్ళి కూడా నీళ్ళు లోపలికి వస్తాయా?
వస్తాయి.
మరి ఎట్లుంటారు?
ఇక ఎట్లా వండుకుంటున్నా, ఏం చేయాలి ఇక బురదల.
ఇప్పుడు పురుగు పూసి ఏమైనా పాములు తేలక ఏమైనా సేఫ్టీ ఉంటుందా ఎట్లా?
మస్తు చంపేస్తున్నా, వచ్చినా కూడా చంపేస్తున్నా సారు.
ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు పేదోళ్ళకి ఇస్తురాట కదా, మరి మీకు శాంక్షన్ అయిందా? ఇల్లు వచ్చిందా మరి?
కాలే కాలే.
నువ్వు ఇచ్చినావా మరి? లిస్ట్ ఇచ్చినా నాకు కావాలని చెప్పినా వాళ్ళకి అప్లికేషన్?
చెప్పిన.
మరి రాలేదా మీ పేరు?
రాలే, మా పేరు రాలేదు అన్నాడు బాలవాడు.
ఎందుకు రాలేదట?
ఏమో ఎందుకు రాలేదు, ఏం ఏ మూలు ఏ చెత్త కొంచెం వారేసిండు.
ఎందుకు మరి ఇప్పుడు అడిగినావా నువ్వు?
అడిగినా.
అందరికి పేదోళ్ళకి ఇస్తున్నాం అంటారు, మరి బయట ఒకటి వినబడుతుంది ఇందిరమ్మ ఇండ్లని కాంగ్రెస్ వాళ్ళు పెద్ద పెద్ద లీడర్లు వాళ్ళు వాళ్ళే తీసుకుంటారు అన్నట్టు వినబడుతున్నది. అట్లా జరుగుతుందా? తప్పు జరుగుతుందా? లేకపోతే పేదోళ్ళకి అందుతున్నాయా ఇండ్లు?
మాకు అంతలేదు సార్, మాకు ఏం అంతలేదు.
మరి ఎట్లా మరి పరిష్కారం ఏంది?
నా కొడుకు లేడు, మొగలు లేడు. ఆ మొత్తం అంతా పిల్లాడు ఉన్నాడు. ఆ పిల్లాని పెట్టుకొని పాములు చంపుకోవడం నీళ్ళల్లా. ఇక మొత్తం మురదంతా ఇంట్లోకి వస్తుంది సారు. నా బతుకు ఏమి ఇంట్లోకి పనికి రాదు.
ఇచ్చినామంటారు కదా revanth reddy అక్కడ నుంచి శాంక్షన్ అయిన పేదోళ్ళకి అందరికి ఇచ్చినాము.
నాకు ఏది ఇయ్యలే revanth reddy, నాకు ఏమి ఇయ్యలే ఇంతవరకైతే.
మరి ఎక్కడ revanth reddy తప్పంటావా, ఇక్కడ లోకల్ లీడర్ల తప్పంటావా? అది రాకపోడు.
ఇక లీడర్ తప్పు, revanth reddy తప్పు, revanth reddy తప్పు మరి ఇయ్యనుడుకు. kcr ఒలేనో kcr కట్టించిండు. ఇక ఇక్కడ నువ్వు గోత్తమాని వస్తే ఇగో ఏ పుణ్యాత్ కూడా గుంజుకపోయి అక్కడ ఓపించుకున్నారు. కానీ నాకైతే ఇది వరకు ఇండ్లు లేదు.
మరి ఎట్లా పరిష్కారం ఎట్లా అంటావు?
ఇక ఎట్లా అంటే ఎట్లా చేసినా మీ దయనే, ఇక ఎట్లా చేసినా మీ దయనే, దిక్కు లేని దాన్ని నేను.
చెప్పు మరి revanth reddyకి చెప్పు, చెప్పు నీకు ఏం కావాలో revanth reddyకి చెప్పు.
నాకు ఇల్లు కావాలి,
ఇప్పుడు ఇల్లు లేదు, ఇది ఉత్తది పరదాలు కట్టేసుకొని ఉంటున్నారు. ఇది పరిస్థితి మొత్తానికైతే. ఆ గుడిసె కూడా కాదు ఇది, చెప్పుకోవాలంటే గుడిసె కూడా కాదు. ఇన్ని కట్టెలేసి ఓ పరదాలు జమ్ముకానాలు వేసుకొని ఉంటున్నారు. మొత్తానికి ఏం లేని పరిస్థితి. పురుగు బుషి పాములు ఏమన్నా వచ్చినా కానీ వాళ్ళకి సేఫ్టీ ఉండదు, వాన పడితే నీళ్ళు కూడా లోపలికి పోతాయి. ఇటువంటి సిచ్యువేషన్లా ఇందిరమ్మ ఇల్లు అందరికి ఇస్తున్నాం అంటున్నారు. కాకపోతే అది మాత్రం పక్కా కనిపిస్తా ఉన్నది. ఎట్లా అంటే కాంగ్రెస్ వాళ్ళకు ఇంతకుముందు ఉన్న బీఆర్ఎస్ లీడర్లు కావచ్చు, పెద్ద పెద్ద లీడర్లు, పేరున్నోళ్ళు, పలుకుబడి ఉన్నోళ్ళు, ఇప్పుడు రాజకీయంగా తిరిగేటోళ్ళు ఉన్నోళ్ళే వాళ్ళే తీసుకుంటున్నారు అని చెప్పేసి చాలామంది ప్రజలు చెప్తున్నారు. సో revanth reddy దీని గురించి స్పందించి కలెక్టర్లతోని మంచి ఎంక్వైరీ చేయించి ఎవరికైతే ఇల్లు లేవు, ఎవరైతే పేదోళ్ళు ఉన్నారో వాళ్ళకి అందేటట్టు చూస్తే మంచిగా ఉంటుందని చెప్తున్నా. నువ్వు కూడా చెప్పమ్మా, నీకు ఇల్లు కావా నాదా? మరి
నాకు ఇల్లు కావాలి, నీ కాలు మొక్తా నీకు.
నా కాళ్ళు ఎందుకనమ్మా, ఆయనకు చెప్పు, ఆయనకు revanth reddyకి ఆయనకు పంపిద్దాం.
ఇక నాకు ఇల్లు కావాలి సారు.
ఇది పరిస్థితి.
నాకు నా పరిస్థితి మంచిగా లేదు.
జర చూడాలి కలెక్టర్లు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, సీఎం కానీ మొత్తం చూసుకొని ఇందులో అవినీతి జరగకుండా పేదోళ్ళకి అందేటట్టు చూసుకుంటే ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీకైనా వేరే ఏ పార్టీకైనా మళ్ళీ ముందట ఓట్లు పడనీకి, మళ్ళీ గెలవనీకి ఒక అవకాశం ఉంటుంది, ప్రజల నమ్మకం ఉంటుంది. సైనింగ్ ఆఫ్, నేను మీ jordar santhosh.